ఇప్పుడు మనం మంచి మటన్ గ్రేవీ కర్రీ తయారు చేయడం చూద్దాం. Andhra style mutton curry. Andhra style mutton gravy అంటే ఆంధ్రాలోనే చేసిన Recipe అండి ఇది. అంటే మొన్న సంక్రాంతికి ఆంధ్ర వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు తీసిన షూట్ ఇది. ఇది నిడదవోలులో చంద్రక్కతో చేయించిన mutton curry. Hi friends, welcome to Hyderabadi Ruchulu. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా రెడ్ కలర్లో, దాన్ని ప్రెస్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే నా కొత్త Recipes నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. వన్ కేజీ మటన్ని ఇప్పుడు కర్రీ చేసుకుందాము. క్లీన్ చేసుకున్న మటన్ని కుక్కర్లో వేసుకొని కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, నీళ్ళేం వేయాల్సిన అవసరం లేదు, దీంట్లోంచి నీళ్ళు వస్తాయి. కుక్కర్ లిడ్ పెట్టుకుని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ మటన్ ఉడికేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, పదిహేను లవంగాలు, నాలుగు ఇలాచీ, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, రెండు ముక్కల దాల్చిన చెక్క, వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మూడు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మటన్ విజిల్స్ వచ్చాయి, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, ఇందులో ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. ఇంకా ఎన్ని నీళ్ళు వచ్చాయో. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. దాంట్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాంతోపాటు టూ టీ స్పూన్స్ లేదా టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ మనం మటన్ ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాము, చూసి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లితో పాటు సాల్ట్ వేసుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఫోర్ టీ స్పూన్స్ లేదా మన కారాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. మీకు తక్కువ కారం కావాలనుకుంటే ఇంకొంచెం తక్కువ వేసుకోవచ్చు. తర్వాత మనం మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ని, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. బాగా కలుపుకొని ఈ మసాలా అంతా ఆయిల్లో బాగా వేగే వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కదా మటన్ని, ఆ మటన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
కుక్కర్లో మిగిలిన వాటర్తో సహా వేసుకోవాలి. బాగా కలుపుకొని మన గ్రేవీకి కావాల్సినన్ని వాటర్ పోసుకోవాలి. మటన్ ఆల్రెడీ ఉడికిపోయింది కదా, జస్ట్ గ్రేవీ మాత్రం కొంచెం సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకుందాము. మధ్యలో పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ముందే వేసుకుంటే మనకి మటన్లో కలిసిపోతాయి, సరిగ్గా కనిపించవు. మటన్ వేసుకున్నాక ఉడికేటప్పుడు వేసుకోండి, బాగా కనిపిస్తాయి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము. తర్వాత ఇంకోసారి బాగా కలుపుకొని చూసారా, గ్రేవీ కూడా చిక్కబడిపోయింది. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలుతుంది కదా. కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, టేస్టీగా స్పైసీగా Andhra style mutton curry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చెప్తారు కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏమైనా సజెషన్ చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you for watching.